హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా అందరూ ట్రై చేయాల్సిందండి. చాలా హెల్త్కి మంచిది. అలాగే మిల్లెట్స్ తినే వాళ్ళకి ఎవరికైనా సరే కొంచెం టేస్టీగా కావాలంటే ఇలా ట్రై చేయొచ్చు. నేనైతే మష్రూమ్స్ పుట్టగొడుగులు తీసుకున్నాను. ఇంకా ఒక గ్లాసుడు అవి కొర్రలు అంటారు, వాటిని అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక 3 అవర్ల ముందే నానబెట్టుకోవాలండి. మనం అన్నానికైనా సరే, ఇలా ఏదన్నా రైస్ చేసుకోవడానికైనా, లేదంటే కట్టె పొంగలి అంటే పెసలు అవి వేసి పులగం చేస్తాం కదా, అలాగైనా సరే నేను 5 అవర్లు నానబెట్టుకోవాలి ఏవైనా మిల్లెట్స్ని. అలాగే ఫస్ట్ ప్రాసెస్ ఉంటుంది కదా, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ మగ్గినాక కొంచెం అల్లం పేస్ట్ వేసి, అది వేగిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసి అవి పుట్టగొడుగులను అయితే వేసేసాను. అవి మగ్గేలోపు కొంచెం మిరియాలు, చెక్క, లవంగం, ధనియాలు, ఇంకా అంతేనమాట. అందులోకి గరం మసాలా లాగా కొంచెం అంతా కొబ్బరి, పచ్చి కొబ్బరిని ఇంకా అందులోనే పేస్ట్ చేసేసి వేసేసుకుంటున్నాను ఒకేసారి. ఇంకొంచెం కొబ్బరి ఎక్కువగానే ఉండి కొబ్బరి పాలు తీసుకొని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇంకా కొంచెమే కొబ్బరి ఉంది, ఇంకా వాటిని పాలు తీసి వేసంతా ఎక్కడొచ్చిద్ది అని చెప్పేసి నేనైతే డైరెక్ట్గా వేసేసాను ఆ ధనియాలతోటే. మనకి పుట్టగొడుగులు బాగా మగ్గిపోయిన తర్వాత నీళ్ళు అసలు వేయని అవసరం లేదండి. అందులో ఉన్న పుట్టగొడుగుల్లో ఉన్న వాటర్ తోటే అవి మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత మనం ఏదైతే మసాలా, ధనియాలు, మిరియాలు, చెక్క, లవంగం, 2 యాలకులు, కొబ్బరి పేస్ట్ చేసాం కదా, అంతా వేసి చక్కగా అలా మగ్గించుకుంటే ఆ పుట్టగొడుగుల్లోనే ఉన్న వాటర్ కొంచెం ఊరుతాయి అన్నమాట. ఆ వాటర్ని చూసుకొని మనం మళ్ళీ ఎసురుకి నీళ్ళు అనేది పోసుకోవాలి. అవి నేను నానబెట్టాను కాబట్టి చిన్న గ్లాస్ రైస్కి ఒక పెద్ద గ్లాస్తో గ్లాసున్నర వాటర్ అయితే పోసాను. అంటే మనకు అందులో ఒక అర గ్లాస్ నీళ్ళు దాకా ఉంటాయి, అందుకని చెప్పేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్, ఒకటికి ఒకటిన్నర నీళ్ళు సరిపోతాయి. అంటే చిన్న గ్లాసు కొర్రలు నానబెట్టుకున్నాం కాబట్టి పెద్ద గ్లాస్తో గ్లాసున్నర. లేదు మనం సేమ్ దేంతో అయితే తీసుకుంటామో దాంతో అంటే ఒకటికి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇంకొక అర గ్లాస్ ఎక్స్ట్రా అయినా కూడా ఇబ్బంది ఉండదు, కాకపోతే ఇంకొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాల్సి వచ్చింది అనమాట. ఇంకా ముందు ముందు వీడియోస్లలో మిల్లెట్స్ తోటి ఏవైనా రెసిపీస్ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటానండి. ఈ రైస్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది అనమాట. ఉప్పు కూడా చూసి వేసుకుంటే సరిపోద్ది మనకి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయిన దాకా ఉడికించుకుంటే చాలు.
ఇంకా లేదు మనకి ఎసురు కొంచెం తక్కువగా ఉంది అనిపిస్తే కొద్దిగా ఉడికే ముందుగానే చూసుకొని కొంచెం వేడి నీళ్ళు కలుపుకుంటే సరిపోయిద్దండి. ఎందుకంటే రెగ్యులర్గా రైస్ వండిన దానికంటే మిల్లెట్స్ వండడం కొంచెం అలవాటు అయ్యేదాకా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకని వాటర్ కొంచెం అటు ఇటు అయినా చూసుకుంటే చాలు. తక్కువ అయితే బాగోదు కానీ నూకలు నూకలుగా ఉంటాయి. కొంచెం ఎక్కువైనా ఇబ్బంది పడాల్సిన పని లేదనమాట. ఒక 2 నిమిషాలు ఉడికిస్తే చక్కగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇంక ఈ టైంలో ఇంకా సిమ్లో ఉంచేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే చాలా నీరు ఇనికిపోయిన దాకా. మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఒకటేనండి, ఏవైనా సరే మిల్లెట్స్తో రైస్ అయినా టిఫిన్కైనా దేనికైనా చేసేటప్పుడు 6 గంటల సేపు అవి నానబెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ శ్రావణ శుక్రవారం అండి. ఇది శుక్రవారం రోజు తీసిన వీడియో అన్నమాట. ఎడిట్ చేయడానికి పనుల వల్ల అసలు కుదరటం లేదు. సరే ఈ రోజన్నా వీడియోని పోస్ట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ మంచి రెసిపీని షేర్ చేసి మీకు ముగ్గునైతే చూపిస్తున్నానండి. ఇంకా పనుల వల్ల కొంచెం హడావిడిగా ఉంటుంది, అందుకే వీడియోస్ తీయడం అసలు కుదరట్లేదు. ఇంకా ఒకళ్ళిద్దరైతే అడుగుతూ ఉన్నారు, ఎందుకక్క డైలీ రొటీన్ షేర్ చేయటం లేదు అని. ఇంకా పని పిల్లలందరూ ఇక్కడే ఉంటారండి, వాళ్ళకి భోజనాలు పెట్టి పంపించి అదే సరిపోతుంది అనమాట వర్క్ హడావిడి వల్ల. ఇంకా స్ట్రెస్ తీసుకోవడం ఎందుకు అని చెప్పి వీలైనంత వాటికి, అంటే ఆ పని ఎలాగూ తగ్గదు, అందుకని వీడియోస్ని తగ్గించుకుంటున్నాను అనమాట. ఇంకెప్పుడో ఒకసారి ఒక వీడియోని అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇవాళ వేసే ఈ అష్టదళ పద్మం ముగ్గు అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే సింపుల్గా ట్రై చేయొచ్చు. మనకి చుక్కలు లేకపోయినా కూడా ఎంత పెద్ద ముగ్గును చేయొచ్చు అంటే అంత పెద్ద ముగ్గును వేయొచ్చు అనమాట. ఇంకా మనం వేసే కొద్దీ కొత్త కొత్త డిజైన్లతోటి పెద్దగా అయిపోద్ది అనమాట ముగ్గు. మనం ఓపికతో వేయాలి కానీ ఎంత పెద్ద ముగ్గునైనా వేయచ్చు. ముగ్గులు వేయడం ఇష్టమే, కాకపోతే ఈ గాలికైతే ఆ వేసిన ముగ్గు అరగంట కూడా ఉండట్లేదండి. ముగ్గు వేసి గుడికి వెళ్ళి వచ్చేలోపే ముగ్గు పని అయిపోతూ ఉందన్నమాట. కానీ చిన్నపిల్లలు ఎవరు లేరు, అందులో ఉన్న పని పిల్లలు కూడా వాళ్ళు ఎవరు ముగ్గును అస్సలు తొక్కరు అనమాట. ఇంకా అది గాలికి చెదిరిపోవాల్సిందే కానీ ముగ్గునైతే ఎవరు తొక్కరండి అసలుకి. ఇంకా శ్రావణ శుక్రవారం కదా, ఫస్ట్ వారం అని చెప్పేసి చుట్టూరు ఎర్రమన్నుతో గీసి ఇంకా మెలక ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఎవరైనా ఈ ముగ్గు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, సింపుల్గా ఈజీగా వేయొచ్చు. ప్లస్ అలాగే పెద్దగా కూడా ఉంటదన్నమాట. మధ్యలో అష్టదళ పద్మం వేసేసుకొని చుట్టూరు ఇలా డెకరేషన్ లాగా చేసుకుంటే అంతే చాలన్నమాట. ఇంకా చాలామంది నా ముగ్గులను కూడా మిస్ అవుతూ ఉంటారు కదా, టైం కుదరట్లేదండి, లేకపోతే ఏమైంది కానీ వీడియోస్ చేయాలనే ఉంటుంది ఎవరికైనా, మానిటైజేషన్ అయినా ఛానల్ని వదిలేసుకోవాలని ఎవరికి ఉండదు కదా. ఇంకా పనుల వల్ల అలా ఉందన్నమాట.
అందులోనూ ఇంకా శ్రావణ మాసం అందరూ చాలామంది ఎక్కువ షాపింగ్ వ్లాగ్సే చేస్తూ ఉంటారండి. కానీ మనకి అంత మంచి అలవాటు అయితే లేదనమాట. మంచిదో చెడ్డదో ఎక్కువ షాపింగ్ చేసే అలవాటు లేదు. ప్లస్ అవన్నీ మీకు చూపించేంత తీరిక లేదు. అంటే కొంటే కదా మీకు చూపించడానికి, కొనేదే చాలా తక్కువ. ఇంకా కొన్న వాటిని కూడా చూపించాలంటే మనం కొనే కూడా ఒక కొనడమేనా అన్నట్లుగా ఫీల్ అవుతానన్నమాట. ఏవి కూడా ఎక్కువగా కొననండి. శారీస్ అయినా ఇంట్లోకైనా ఏవైనా కూడా ఉన్న వాటితో సర్దుకొని ఉన్న వాటితోటే చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ శ్రావణ మాసం వ్లాగ్స్ అంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలండి, ఇంకా శారీస్ గురించి కానీ అమ్మవారి అలంకారాల గురించి కానీ అందరూ అసలు విపరీతంగా చూపిస్తూ ఉంటారు కదా. అంటే ఎంత చెట్టుకి అంత గాలి అని చెప్పేసి మనకున్న దాంట్లో మనం ఎంతవరకు చేసుకోగలమో అంతవరకే చేసుకోవాలి. ఆడంబరాలకు పోయి అప్పు చేసి, అంటే 10 రూపాయలు అప్పు తెచ్చి ఆ 10 రూపాయలు పూలను కొని అమ్మవారికి పెట్టినా కూడా అమ్మవారు అయితే సంతోషించరు. మనకున్నది మనకు చెట్టుకి పూసిన 2 మందార పువ్వులు పెట్టి అమ్మ నువ్వే శరణు అని ఒక్క మాట అంటే కూడా అమ్మవారు చాలా సంతోషించిద్దండి. అప్పు చేసి సెంటు గులాబీలు పెట్టినా కూడా అమ్మవారు సంతోషించరనమాట. నేను చెప్పేదైతే అదే, పూజల కోసం అప్పులు చేసి ఆడంబరాలు చేయాల్సిన అవసరం లేదు. మనకు కూడా బాగా ఎక్కువగా చేసుకోగలిగే శక్తిని ఇస్తే ఖచ్చితంగా ఫ్యూచర్లో చేసుకోగలుగుతాం అనమాట. ఇంక ఇవాళ ముగ్గు అయితే ఇది ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో కామెంట్ చేయండి. ఇంకా మా వారు ఫస్ట్ శుక్రవారం కదా బంతి పువ్వులు అయితే తీసుకొచ్చారు వాకిలికి వేయడానికి. ఇంట్లో పూజ నేను చేసుకుంటాను కదా, పువ్వులు అలంకరించి వెళ్ళమంటే వాకిలికి పువ్వులు మాత్రం వేస్తారు. ఇంకా ముందు రోజే ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టాను అనమాట. అమావాస్య రోజు చక్కగా గణపతి దగ్గర చెంబు అవన్నీ క్లీన్ చేసి నీట్గా పువ్వులు పెట్టి వేసాను. ఇంకా బయట ప్లేస్ అయితే చాలా చక్కగా నిండుగా భలే అనిపించిద్దండి అసలు. ఇంకా పూరి గుడిసెకి మట్టి ఇల్లు ఎలా ఉంటుందో అంత ప్లెజెంట్గా అంత ప్రశాంతంగా అనిపించిద్ది అనమాట. నాకు లోపల కంటే కూడా బయట ఈ కొంచెం ప్లేసే బాగుంటుంది. ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టలేదు. ఈరోజు ఫస్ట్ డే పెట్టాను అనమాట. కృష్ణ తులసి కుండలో నాటాను. ఇంకా కొంచెం ముగ్గులు వేయాలి ఆ కుండకు కూడా, టైం లేదనమాట. ఇంకా అది కాక కలర్స్ కూడా లేవు. నిదానంగా కార్తీక మాసానికి రెడీ చేసుకోవచ్చులే, ఫస్ట్ పూజ చేద్దామని పూజ చేసి ఇంట్లో అయితే ఇలా సింపుల్గా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టాను అనమాట.
ప్రసాదాలు కూడా అంత ఎక్కువగా ఏం చేయనండి నేను. ఇంక పని పిల్లల పని అవన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అమ్మవారి గుడికి అయితే వచ్చాను. ఇంకా దగ్గరే ఉందన్నమాట, నడుచుకుంటూ వెళ్తాను. ఆ రోజు గుళ్ళో అమ్మవారికి అయితే పసుపు అలంకరణతో పూజ చేశారనమాట. చాలా చక్కగా నిండుగా ఉన్నారు. మీకు కూడా చూపిద్దామని ఈ చిన్న క్లిప్పింగ్ అయితే తీసానమాట. ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇంటికి వచ్చేసరికి ముగ్గు పరిస్థితి అయితే ఇదన్నమాట. అప్పులు చేసి ఏది కూడా చేయకూడదండి, ఉన్నంతలో చేసుకో.